అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life style. ఈరోజు నా వీడియో ద్వారా మనం వినాయక చవితి ఈ సంవత్సరంలో సెప్టెంబర్ 7వ తేదీన రావడం జరిగింది. అంటే శనివారం కాబట్టి చాలా విశేషమైనది. ఎందుకంటే గణపతికి రోజుల యొక్క విశిష్టత చాలా ఎక్కువ. ఏ రోజు వస్తే ఆ రోజు చాలా విశిష్టమైనది కాబట్టి శనివారం చాలా విశిష్టమైనది అని చెప్పుకోవాలి. తర్వాత గణపతిని 7వ తారీఖు ఉదయం ప్రతిష్టాపన చేసుకోవచ్చని. ఏ కాలం అనేది ఏమిటంటే బ్రాహ్మ్య ముహూర్తంలో ప్రతిష్టాపన అవసరం లేదు. మామూలు సమయంలో 5 దాటిన తర్వాత గణపతి ప్రతిష్టాపన చేసుకోవచ్చు. ఎందుకంటే 5 దాటిన తర్వాత అంటున్నానంటే 5 లోపు సమయం విష్ణుమూర్తికి సంబంధించింది, తెల్లవారుజాము అవుతుంది. 5 దాటిన తర్వాత 6, 7 ప్రాంతంలో శివుడికి సంబంధించినది కాబట్టి మనం శివ పరిగణనలో గణపతి ఉంటారు. కాబట్టి గణపతిని మనం 5:30, 6, 7 ప్రాంతంలోపు మనం ప్రతిష్టాపన చేసుకోవచ్చు. అంటే ముహూర్తం అంటూ ఏమీ లేదండి. చక్కగా స్వామిని పూజ చేసుకోవడానికి యథాశక్తిగా పూజ చేసుకొని, మరి స్వామి ప్రకృతి స్వరూపంగా మనం పూజిస్తాం కాబట్టి స్వామివారికి విశేషమైన పత్రి పూజ చాలా అంటే చాలా ఇష్టం, విశేషమైనది కూడా. ఆ పత్రితో స్వామివారిని పూజించాలి. విశేషంగా ఇంకో విషయం ఏంటంటే పత్రి మనమే సేకరించుకోవడం చాలా ఉత్తమం. కుదిరినంత వరకు కూడా మన దగ్గరలో ఉండే పత్రులను మనమే సేకరించుకోవాలి. అంతేగాని కొనుక్కొని పెట్టేదానికన్నా మనం సేకరించుకొని చేసే వాటికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుందని మనకు భవిష్య పురాణం చెప్తుందంట. నారద సూత్రాల్లో కూడా ఈ గణపతి విశేషం తెలియజేయడం జరిగింది. గణపతి పురాణాల గురించి చెప్తూ ఉంటే నారదులు లిఖిస్తూ రాస్తూ ఉంటారు. అదేవిధంగా స్వామివారి ప్రసాదాలకు వచ్చేటప్పటికి విశేషంగా ఉండ్రాళ్ళు చేయాలి. తర్వాత మన శక్తానుసారం ఏదైనా చేసుకోవచ్చు. ముఖ్యమైన ప్రసాదం అయితే స్వామివారికి మోదకాలు, ఉండ్రాళ్ళు, తర్వాత బెల్లం హారిదాని, అవి చాలా విశేషమైనవి. ఇంకా మన ఇష్టం ఓపిక ఉంటే చేసుకోవచ్చు, ఏదైనా సరే మన శక్తి అనుసారం ఇంకేమైనా చేసుకుంటే చేసుకోవచ్చు. ఈ పూజ చాలా విశేషమైనది కాబట్టి ముఖ్యంగా పిల్లలు కూడా శ్రద్ధగా చేసుకోవాలి. పూజలో తమ పుస్తకాలని స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు విద్యా గణపతి కూడా ఆయనే కాబట్టి విద్యను ఇవ్వమని కోరుకోవాలి. ఎవరి శక్తి అనుసారం వారు 3 రోజులు ఉంచుకొని వాళ్ళు 3 రోజులు ఉంచుకుంటారు, లేదంటే 5 రోజులు ఉంచుతారు, లేదంటే 9 రోజులు కూడా ఉంచుకుంటారు. అయితే 9 రోజులు కూడా ఉంచుకొని పూజ చేయొచ్చు. లేదా కుదరని వాళ్ళు మొదటి రోజు నిలబెట్టిన సాయంత్రమే మనం ఉద్వాసన చెప్పేసుకొని చక్కగా వీలైనంత వరకు వినాయకుడు మన ఇంట్లో ఒక నిద్ర చేస్తే మనకి చాలా మంచిదంట. ఒకవేళ మీరు ముందు రోజే వినాయకుడిని తెచ్చి ఇంట్లో పెట్టుకున్న తర్వాత రోజు పూజ చేసుకున్న స్వామి ఒకరోజు నిద్ర చేసినట్టే. మట్టి విగ్రహాలను తెచ్చి పూజించండి. తర్వాత మీరు బకెట్లోని నీళ్ళలో స్వామివారికి వీడ్కోలు చెప్పి ఆ నీళ్ళని మొక్కలకి పోసుకోవచ్చు.
ఎలా చేసుకోవాలనేది వినాయక చవితి వ్రత కథలో ఉంటుంది కాబట్టి ఒకరోజు ముందుగానే చదువుకొని తర్వాత చక్కగా ఏర్పాట్లన్నీ చేసుకుంటే సరిపోతుంది. ఒకటో రోజు వరసిద్ధి వినాయకుడిగా గణేషుని పూజిస్తాం. మొదటి రోజు ఉండ్రాళ్ళు, కుడుములు, పాలతాలికలు ఖచ్చితంగా చేస్తారు. రెండవ రోజు వికట వినాయకుడిగా గణేషుని కొలుస్తారు. నవరాత్రుల్లో రెండవ రోజు అటుకులను వినాయకుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. అటుకులు బెల్లం కలిపి నైవేద్యంగా సమర్పించుకోవాలి. మూడవ రోజైతే వినాయకుడికి పేలాలను నైవేద్యంగా సమర్పిస్తారు. లంబోదర వినాయకుడిగా ఈరోజు గణేషుని దర్శనమిస్తారు. పేలాలు బెల్లం కలిపి నైవేద్యం తయారు చేసుకోవచ్చు. నాలుగవ రోజు వినాయకుడికి చెరుకు గడలు సమర్పించాలి. సాధారణంగా వినాయక చవితి రోజున పూజలో భాగంగా చెరుకు గడలను కూడా మనం సమర్పిస్తుంటాం. నాలుగవ రోజు కూడా చెరుకు గడలను ప్రత్యేకంగా వినాయకుడికి సమర్పిస్తారు. ఈరోజు గజానన వినాయకుడిగా గణేశుడిని దర్శనమిస్తారు. ఐదవ రోజు మహోదర వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తారు. ఈ రోజున కొబ్బరితో చేసిన తీపి పదార్థాలు ఇంకా ఇతర పదార్థాలను గణేశునికి నైవేద్యంగా సమర్పించాలి. ఆరో రోజు గణేశుణ్ణి ఏకదంత వినాయకుడిగా దర్శనమిస్తారు. ఈ రోజున నువ్వులు, చక్కెర కలిపిన మిశ్రమం లేదా నువ్వులతో చేసినటువంటి లడ్డులనైనా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఏడవ రోజు వక్రతుండ వినాయకుడిగా గణేశుడిని కనిపిస్తారు. ఏడవ రోజున పండ్లను ప్రత్యేకంగా సమర్పించాల్సి ఉంటుంది. అరటి పండ్ల నుంచి మొదలుకొని దానిమ్మ, యాపిల్ ఇలా రకరకాల పండ్లను నైవేద్యంగా సమర్పించవచ్చు. విఘ్నరాజ వినాయకుడిగా దర్శనమిచ్చే ఎనిమిదవ రోజున వినాయకుడికి సత్తుపిండిని నైవేద్యంగా సమర్పించాలి. సత్తుపిండి తయారు చేయడం వీలు కాకపోతే మార్కెట్లో ఈజీగా లభ్యమవుతుంది. తొమ్మిదవ రోజున ధూమ్రవర్ణ వినాయకుడిగా గణేశుడు దర్శనమిస్తారు. ఈ రోజున నెయ్యితో చేసిన అప్పాలను గణేశుడికి సమర్పించాల్సి ఉంటుంది.